హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్ వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం నిన్నటి రోజుని నూట ఎనిమిది శ్లోకాల వరకు ఈ శ్రీమన్నారాయణ విష్ణుదేవుని యొక్క సహస్రనామాలకి చక్కగా అర్థాలను వివరించుకున్నాం. తర్వాత ఉత్తర పీఠిక దాని గురించి కొంచెం చదువుతూ దాన్ని కొంచెం అర్థం వివరిస్తూ ముందుకు పెడతాను. ఇప్పుడు చూసుకోండి. ఇతీదం కీర్తనేయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. ఇతీదం కీర్తనీయస్య, ఇప్పటిదాకా మనం ఏదైతే కీర్తించుకున్నామో అవి ఏమిటవి? కేశవస్య మహాత్మనః, ఆ కేశవుని యొక్క నామాలు, ఆ మహా మహాత్మ్యమైనటువంటి ఆ గొప్ప నామాన్ని ఇతీదం కీర్తనీయస ఇప్పటిదాకా మనం కీర్తించుకున్నాం. అవి ఏమిటవి? నామ్నాం సహస్రం దివ్యానాం, అవి దివ్యమైనటువంటి సహస్రనామాలు. అశేషేణ ప్రకీర్తితం, కొంచెం కూడా మిగలకుండా శేషం ఏమీ లేకుండా అనడమే అశేషేణ ప్రకీర్తితం. చక్కగా మనం కీర్తించుకున్నాం ఆ సహస్రనామాలకి చక్కగా అర్థాలను కూడా మనం తెలుసుకున్నాం అనమాట. య ఇదం శృణుయాన్ నిత్యం యచ్చాపి పరికీర్తయేత్, అంటే ఏదైతే ఇదం శృణుయాన్ నిత్యం, నిత్యం అంటే ప్రతిరోజు, శృణుయా అంటే వినడం, యా యా ఇదం అంటే ఎవరైతే దీనిని నిత్యం ప్రతిరోజు శృణుయా వింటూ ఉంటారో, యచ్చాపి పరికీర్తయేత్ లేకపోతే చదువుతూ ఉంటారు, నా అశుభం ప్రాప్నుయాత్ కించిత్ కించిత్ సహ అముత్రేహ చ మానవ. వాళ్ళు నా అశుభం కొంచెం కూడా అశుభాలని ప్రాప్నుయాత్ పొందరు, కించిత్ కొంచెం కూడా, తర్వాత పాపాలన్నిటి నుంచి కూడా ఆ మానవులు విడవబడతారు అని చెప్పడమే సముత్రేహ చ మానవ. ఇదం శృణుయాన్ నిత్యం యచ్చాపి పరికీర్తయేత్ నా అశుభం ప్రాప్నుయాంతి కించిత్ స అముత్రేహ చ మానవ. వేదాంతకో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యో ధన సమృద్ధ స్యాత్ శూద్ర సుఖమాప్నుయాత్. ఇక్కడ మనం నాలుగు జాతుల వాళ్ళ గురించి చెప్తున్నారు. వేదాంతగో అంటే ఈ విషయం అంతా తెలుసుకున్నవాడు అనమాట. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్, బ్రాహ్మణ స్వరూపుడుగా అవుతాడు. బ్రాహ్మణుడు అంటే కులం చేత బ్రాహ్మణుడు అని కాదని ఎన్నోసార్లు మీకు చెప్తాను. అటువంటి బ్రాహ్మణులుగా వాడి చక్క వాడి గుణాలు అవి మారుతాయి, బ్రాహ్మణ సమానుడు అయిపోతాడు. వాడు మళ్ళీ జన్మలో తప్పకుండా బ్రాహ్మణుడుగా జన్మిస్తారు. అంటే గుణత్రయ ఆ విభాగంలో చెప్తాడు కదా, వాళ్ళ గుణాలని చాతుర్వర్ణం మయా సృష్టం అన్న శ్లోకంలో చెప్పారు కదండి అన్నట్టు. అలాగా ఆయన చేత సృష్టింపబడిన వర్ణాలు, అంతేకాని కులం చేత ఎప్పుడూ బ్రాహ్మణుడు కాదండి. ఆ వేదాంత విషయాలని చక్కగా మనం ఒకటి అర్థం చేసుకుని అలాగ దాన్ని మనం వినడం చదవడం చేసుకుంటే ఇక్కడ బ్రాహ్మణ స్యాత్ అని చెప్పారనమాట. బ్రాహ్మణతో సమానుడు అవుతారు. క్షత్రియో విజయీ భవేత్. క్షత్రియుడు కనుక వినడం చదవడం చేస్తే ప్రతి విషయంలోనూ వాడికి అతనికి అంటే రాజ్యాలు జయించడాలు ఇవే కదా, అందుకు విజయాన్ని పొందుతారు అని చెప్తున్నారు. అన్నిట్లోనూ విజయాన్ని విజయమే అతనికి కలుగుతుందని చెప్పడమే విజయీ భవేత్. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్. వైశ్యో ధన సమృద్ధ స్యాత్. వైశ్యో అంటే కోమటి, కోమట్లు వాళ్ళు మొదలైన వాళ్ళు, వాళ్ళు ధన సమృద్ధిని పొందుతారు. ధన సమృద్ధి స్యాత్ అంటే ధన సమృద్ధిని పొందుతారు. వైశ్యో ధన సమృద్ధి స్యాత్. శూద్ర సుఖమాప్నుయాత్. తర్వాత మిగిలిన జాతి శూద్ర జాతుల వాళ్ళు సుఖాన్ని పొందుతారు, సమస్త సుఖాన్ని పొందుతారు అని అవాప్నుయాత్ అని ఇక్కడ సుఖం అవాప్నుయాత్ అని చెప్పారు. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యో ధన సమృద్ధ స్యాత్ శూద్ర సుఖం అవాప్నుయాత్. ధర్మార్థీ పా ప్రాప్నుయాత్ ధర్మం అర్థార్థీ చ అర్థమాప్నుయాత్ కామాన్ ఆప్నుయాత్ కామీ ప్రజార్థీ చాప్నుయాత్ ప్రజాః. తర్వాత ధర్మాన్ని కోరుకునేవాడు ధర్మాన్ని పొందుతాడు, ఆ ధర్మం లభిస్తుంది అతనికి, ధర్మం తప్పకుండా నడవగలుగుతాడు అదనమాట. ధర్మార్థి ప్రాప్నుయాత్ ధర్మం, అర్ధార్థి చ చ అంటే కూడా, అర్ధార్థి చ అర్థం ఆప్నుయాత్, అర్థాన్ని పొందుతాడు. అర్థం అంటే ధనం, ధనమును కూడా పొందుతారు అని చెప్పడం అనమాట. కామ కామానవాప్నుయాత్, కామాన్ని కో కోరికలు తీరాలి. ఇక్కడ కామాన్ ఆప్నుయాత్ అంటే తను కోరుకున్న కోరికలన్నీ తీరాలనుకునే కామి అంటే కోరుకునేవాడు, కామాలు కోరికలు తీ తీరతాయి అతనికి అని చెప్పడం. కామా కామాన్ ఆప్నుయాత్ కామి అంటే వాడు కోరికలను తీరాలని కోరుకునేవాడు కోరికలు తీరతాయి. ప్రజార్థి చ ఆప్నుయాత్ ప్రజ, ప్రజలు కావాలని కోరుకునేవాళ్ళు ప్రజ ప్రజల్ని పొందుతారు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ భక్తిమాన్ యత్సతోత్థాయ శుచిసద్గతమానస సహస్రం వాసుదేవస్య నామ్నమేతత్ ప్రకీర్తయేత్. భక్తిమాన్ ఎవరు శ్రీమాన్ అంటే ధనవంతుడు, భక్తిమాన్ అంటే భక్తి ఎందుకు గొప్పవాడు, గొప్ప భక్తి కలిగిన వాడు అని అర్థం. ఎస్సతోత్థాయ అంటే చక్కగా లేచి శుచి అయ్యి సద్గతమానస చక్కగా మంచి శుద్ధమైన మనసుతోటి మనసును స్వచ్ఛత ఏర్పరచుకుని దాంట్లో ఏమీ ఉండకూడదనమాట. సహస్రనామదేవస్య సహస్రం వాసుదేవస్య అంటే మనం ఏవైతే చెప్పుకున్నాం సహస్రనామాల్ని, సహస్రం వాసుదేవుని యొక్క సహస్రనామాల్ని, నామ్నమేతత్ అంటే ఇప్పుడు ఏదైతే మనం పైన చెప్పుకున్నామో ఏతత్ అంటే ఆ నామాలన్నమాట. ప్రకీర్త ఏతంటే చక్కగా కీర్తిస్తే యశః ప్రాప్నోతి, యశః అంటే వాళ్ళకి యశస్సు వస్తుంది. విపులం యాతి చక్కటి నిర్మలత్వాన్ని విపులత్వాన్ని పొందుతాడు అంటే వివరంగా అన్నీ తెలుసుకోగలిగిన వాడు అవుతాడు. ప్రాధాన్యమేవచ ప్రాధాన్యమేవచ ఇది ముందు ముఖ్యంగా చెప్పబడుతోంది అని చెప్తున్నారు. అచలాం శ్రియం ఆప్నోతి శ్రేయ అంటే ఇంకా కోరుకునేవాళ్ళు శ్రియం అంటే సంపదను కోరుకుంటే ఆ సంపదను పొందుతారు. శ్రియం అచలాం శ్రియం అంటే చంచలము లేనటువంటి లక్ష్మిని పొందుతారు. ఆప్నోతి శ్రేయ శ్రేయస్సుని పొందుతారు. ప్రాప్నోత్యనుత్తమది చాలా ఉత్తమమైన దాన్ని అటువంటి శ్రేయస్సుని వాళ్ళు పొందుతారు, సంపదని పొందుతారని చెప్పడమే శ్రియం ఆప్నోతి అర్థం అనమాట. తర్వాత యశ ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవచ అచలాం శ్రియమాప్నోతి శ్రేయ ప్రాప్నోత్యనుత్తమం న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజస్య విందతి భవ భవత్య రోగో ద్యుతిమాన్ బలరూప గుణాన్విత. ఇంకా ఏమవుతాటండి, నా భయం క్వచిత్ ఆప్నోతి వాళ్ళు ఎవరైతే ఈ వాసుదేవుని యొక్క సహస్రనామాలు ఈ విష్ణు సహస్రనామాలని చక్కగా వింటారో లేదో చదువుకుంటారో వాళ్ళకట నా భయం భయం లేదు, క్వచిత్ కొంచెం కూడా వాళ్ళు కొంచెం కూడా భయాన్ని నా ఆప్నోతి అంటే పొందటం లేదు, వాళ్ళకి భయం అన్నదే ఉండదు. వీర్యం తేజచ్చ తేజస్సుని వీర్యాన్ని అంటే చక్కటి బలాన్ని కూడా విందతి పొందుతారు. భవత్య రోగోద్యుతిమాన్ బలరూప గుణాన్విత వాళ్ళకి నాది నాకు అనే రోగం కూడా భవత్య రోగోద్యుతిమాన్ అంటే అలాగా ఇంకా స్వా అంటే స్వార్థంతో ఉండే గుణం కూడా తగ్గి భవత్య రోగోద్యుతిమాన్ బలరూప గుణాన్విత చక్కటి బలం తర్వాత చక్కటి గుణాలతోటి కూడిన వాళ్ళు అవుతారు. రోగార్తో ముచ్చితే రోగాత్ బ బద్ధో ముచ్చేత బంధనాత్ రోగంతో బాధపడేవాడు రోగార్తో అంటే రోగంతో ఉన్నవాడు శ్రద్ధతో దీన్ని చదువుకుంటే అనమాట ముచ్చతే రోగాత్ ఆ రోగం నుంచి ముచ్చతే అంటే విడవబడతాడు, పోతుంది ఆ రోగం అని చెప్పడం.
బద్ధో ఏ కారణం చేతైనా బద్ధుడై ఉన్నవాడు, ఈ సంసార బంధాల్లో బద్ధుడైనవాడు అనుకోవచ్చు, లేకపోతే ఏ కారణమైనా అతనికి బంధన అనేది ఉండొచ్చు. అలాంటి వాడు అలా చదువుకున్నా విన్నా కూడా ముచ్చేత బంధనాత్, ఆ బంధం నుంచి విడువబడతాడు. ముచ్చేత అంటే విడవబడ్డం, బంధనాత్ అంటే బంధం నుంచి. భయా భయాన్ ముచ్చేత భీతస్తు, భయంతో ఉన్నవాడు, ఏదో తెలియని భయాలు ఎన్నో ఉంటూ ఉంటాయి కదండి మరి, అందుకని భయాన్ ముచ్చేత భీతస్తు అంటే భయంతో ఉన్నవాడు ముచ్చేత ఆపన్న ఆపద, ఆ ఆపద అంతా పోయి ఏ ఆపద చేత అయితే వాడు భయపడుతున్నాడో ఆ ఆపదల్ని పోగొట్టుకుని వాడు సుఖంగా భయం లేకుండా హాయిగా ఉంటాడు. ఆపద తాపన్న ఆపద, ఆప ఆప ఆపద నుంచి వాడు విడవబడతాడు, వాడు భయం నుంచి విడవబడతాడు అంటే పోగొట్టుకుంటాడు, భయాన్ని ఉండదు వాడికి అని చెప్పడం అనమాట. రోగాత్తో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్చేత బంధనాత్ భయాన్ ముచ్చేత భీతస్సు ముచ్చేతాపన్న ఆపద. తర్వాత దుర్గాన్యతితరత్యాసు పురుష పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్విత. దుర్గాన్యతి తర అంటే అతను దాటలేనటువంటి కష్టాలన్నమాట. దుర్గాన్యతితర అతితర అంటే దాటలేనటువంటి ఆ దుర్గాలు అంటే కష్టాలన్నమాట. దుర్గాన్యతితరత్యాసు అంటే దాన్ని దాటుతాడు. పురుష పురుషోత్తమ అంటే ఆ పురుషుడు ఎవరైతే ఉన్నాడో ఆ పురుషోత్తముడి యొక్క ఈ స్తువన్నామ సహస్రేణ అంటే ఈ నామ సహస్రాలను చదువుకోవడం వల్ల, స్తువన్ అంటే స్తుతించడం వల్ల, నామ సహస్రేణ అంటే సహస్రనామాల చేత ఎలా చదవాలి? నిత్యం భక్తి సమన్విత, ఎంతో భక్తితోటి ఆ పరమాత్మ మీద ఎంతో ప్రేమతోటి ఆ శ్రీమన్నారాయణ గురించి వివరంగా తెలుసుకున్నాం కనుక ఆ భక్తి మనకి వస్తుంది. ఇప్పుడు ఆ భక్తి చేత చదవగలిగిన వాడు చక్కగా వాడు ఏం చేస్తాడు, ఎలాంటి కష్టాల నుంచి అయినా దాటుతాడు అని దుర్గాణ్యతితరస్యాసు పురుష పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్విత. వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణ సర్వపాప విశుద్ధాత్మ యాతి బ్రహ్మ సనాతనం. యాతి అంటే పొందుతారు అని అర్థం. వాసుదేవాశ్రయో ఎవరైతే మనుషులు అందరూ ఇక్కడ ఆడమగానికి పిల్ల పెద్దాని కాదు, ఎవరైనా కూడా వాసుదేవాశ్రయో మర్త్యో అంటే ఎవరైతే వాసుదేవుణ్ణి ఆశ్రయిస్తున్నారో, వాసుదేవ పరాయణ ఆ వాసుదేవుడే దిక్కని నమ్ముతున్నారో వాళ్ళు సర్వపాప విశుద్ధాత్మ అంటే అన్ని పాపాల నుంచి విడవబడిన వారే శుద్ధాత్మ స్వరూపులు అవుతున్నారు. యాతి బ్రహ్మ సనాతనం, ఆది బ్రహ్మగా ఇప్పుడు మనం శ్రీమన్నారాయణ ఎలా అయితే చెప్పుకుంటున్నామో ఆ బ్రహ్మని పొందగలుగుతారు అని చెప్పడం అనమాట. సర్వపాప విశుద్ధాత్మ యాతి బ్రహ్మ సనాతనం. తర్వాత వాసు నా వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్. ఆ వసుదేవుని వాసుదేవుని యొక్క భక్తులు భక్తానాం అశుభం అశుభాన్ని విద్యతే క్వచిత్ కొంచెం కూడా పొందరు. జన్మ మృత్యు జర వ్యాధి భయం నైవోపజాయతే. వాళ్ళకి జన్మ అంటే పుట్టుక కానీ, మృత్యు అంటే మరణం కానీ, జర అంటే ముసలితనం కానీ, వ్యాధి అంటే వ్యాధులు కానీ, వీటిలన్నిట్ల వల్ల కూడా భయం నా ఉపజాయతే. వాళ్ళకి పుట్టే పుట్టదు, మనసులో పుట్టే పుట్టదు. నాకు ఎందుకు ఆయన చదువుకుంటున్నాను, నన్ను ఆయన రక్షిస్తాడని ధైర్యంగా ఉంటారని చెప్పడమే ఇక్కడ ఈ శ్లోకానికి అర్థం. నా వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్ జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. ఇమం స్తవం అధీయానం శ్రద్ధాభక్తి సమన్విత యుజ్యేతాత్మ సుఖ క్షాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభి. చక్కగా ఇమస్తవం అధీయాన అంటే చక్కగా వాళ్ళు తాను శ్రద్ధగా భక్తితోటి కూడుకున్న వాళ్ళే ఈ స్తవాన్ని అంటే ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా వాళ్ళు చదువుకుంటూ ఉంటే వాళ్ళు ఆత్మ యుజ్యేతాత్మ సుఖ శాంతి అన్ని సుఖాల్ని పొందుతారు. ధృతి స్మృతి కీర్తి అన్నిటితోటి వాళ్ళు సుఖంగా ఉంటారు అని చెప్తున్నాడు అనమాట. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాసువాపతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. న క్రోధో క్రోధం ఉన్నవాడికి కానీ, మాత్సర్యం ఉన్నవాడు కానీ, లోభగుణం ఉన్నవాడు కానీ, అశుభుడికి కానీ అంటే శుచి శుభ్రం లేనివాడికి కానీ, బుద్ధి బుద్ధి లేనివాడికి కానీ, అంటే దీనిపైన విశ్వాసం నమ్మకం ప్రేమ లే భక్తి లేనివాడికి కానీ ఇది ఎప్పుడు మనం చెప్పకూడదు, వాడు చదవమని కూడా మనం చెప్పకూడదు. అలాగా లేని వాళ్ళకి కనుక చెప్తే భవంతి కృత పుణ్యానం వాళ్ళు పుణ్యం కొద్దీ చక్కగా దీన్ని చదువుకుంటారు. భక్తానాం పురుషోత్తమే. అలా చదువుకునే భక్తులు ఎప్పుడూ కూడా ఆ పురుషోత్తముని పొందుతారు. ఆ పురుషోత్తముని గురించి వాళ్ళు పుణ్యం చేసుకుని ఉంటేనే దీన్ని చదువుతారు కూడా, లేకపోతే చదవలేరు. అది చెప్పడం అనమాట. న క్రోధో న మాత్సర్యం న లోభో నాసుభామతి భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. జౌ స చంద్రార్క నక్షత్రం ఖం దిశో భూర్మహోదధి వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః. ఇక్కడ ఆకాశం, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రం అంటే చూడండి, జౌ స చంద్ర అర్క నక్షత్రం ఖం దిశో దిశలు దిక్కులు, భూ భూమి భూర్మహోదధి సముద్రాలు, వాసుదేవస్య వీర్యేణ వాసుదేవు నుంచి ఇవన్నీ కూడా విధృతాని మహాత్మనః. ఆ గొప్పగా చక్కగా ఈ సృష్టి అంతా ఆయన వల్ల వచ్చింది, ఆయన వల్ల నడుస్తోంది అని చెప్పడం అనమాట ఇక్కడ.
స సురాసుర గంధర్వ స యక్షోరగ రాక్షసం జగద్వసే వర్తతేదః కృష్ణస్య స చరాచరం. చర అచరం అంటే ఈ తిరిగేవి తిరగనివి. ఈ చరాచర జగత్తు స్థావర జంగాత్మ అంటూ ఉంటామే, అది సచరాచరం అంటే తిరిగేది తిరగంది. జగత్ వసే వర్తతే అది ఇదంతా కూడా ఆ కృష్ణస్య అంటే ఆ వాసుదేవుడి వల్లే తిరుగు నడుస్తోంది. స సుర అంటే సురులు అంటే దేవతలు, అసుర అంటే రాక్షసులు, గంధర్వం అంటే గంధర్వులు, స యక్షోరగ యక్షులు, మళ్ళీ ఉరగ అంటే నాగులు, ఇవన్నీ కూడా అవన్నీ కూడా జ జగత్ వసే వర్తతే అత కృష్ణస్య సచరాచరం. ఆ కృష్ణుని వల్ల అంటే ఆ వాసుదేవుడి వల్ల ఈ చరాచర జగత్తంతా కూడా నడపబడుతోంది అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. తర్వాత ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజోబలం ధృతి వాసుదేవాత్మకాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవచ. ఇక్కడ ఇంద్రియాణి ఇంద్రియాలు, మనోబుద్ధి సత్వం తేజో సత్వగుణం, తేజో తేజస్సు, బలం ధృతి వాసుదేవాత్మకాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవచ. అంటే మన శరీరంలో ఉండే ఆత్మస్వరూపుడు, మన ఇంద్రియాలు, మన మనస్సు, తేజస్సు, బలం, ధృతి కూడా ఆ లోపల ఉన్న ఆ వాసుదేవాత్మకాన్యాహు అంటే వాసుదేవుడి వల్లే ఇవన్నీ జరుగుతున్నాయని మనం తెలుసుకోవాలని చెప్పి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇక్కడ దాకా మిగిలినవి రేపు చెప్తాను. అక్కడ దాకా మనం పదహారు శ్లోకాల దాకా చెప్పాను, మిగిలినవి రేపు చెప్పుకుందాం. రేపు పూర్తి చేసేస్తాను మొత్తం. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం య ఇదం శృణుయాన్ నిత్యం యాచ్ఛాపి పరికీర్తయేత్ నా అశుభం ప్రాప్నుయాత్ కించిత్ స అముత్రేహ చ మానవః వేదాంతగో బ్రాహ్మణశ్చాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యోధన సమృద్ధ స్యాత్ శూద్రః సుఖమవాప్నుయాత్ ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్ధార్థీ చార్థమాప్నుయాత్ కామాన్ ఆప్నుయాత్ కామీ ప్రజార్థీ చ ఆప్నుయాత్ ప్రజాః భక్తిమాన్ యస్సతోత్థాయ శుచి సద్గతమానసః సహస్రజం వాసుదేవస్య నామ్నాం ఏతత్ ప్రకీర్తయేత్ యశ ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రియమాప్నోతి శ్రేయ ప్రాప్నోత్యనుత్తమం న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి భవత్య రోగోద్యుతిమాన్ బలరూపగుణాన్వితః రోగార్తో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్ భయాన్ముచ్యేత భీతస్సు ముచ్యేతాపన్న ఆపదః దుర్గాణ్యతితరత్యాసు పురుష పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః.